ఓటర్ల జాబితా తయారీ సిబ్బంది బదిలీ వద్దు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్. నూతన ఓటర్ల నమోదు జాబితా తయారీకి సంబంధించిన ప్రభుత్వ సిబ్బందిని బదిలీ చేయవద్దని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ ఉత్తర్వులు జారీ చేశారు. వచ్చే ఏడాది జనవరి ఒకటో తేదీకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులను ఓటర్లుగా నమోదు చేసుకునేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా వార్షిక సవరణ చేపట్టనున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారన్నమాట. గత నెల ఇరవై తొమ్మిది నుంచి కార్యక్రమం ప్రారంభం కాగా ఓటర్ల తుది జాబితా ప్రకటన తేదీ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరున ముగియనుంది. ఈ కార్యక్రమంలో ఓటర్ల జాబితా సవరణలతో పాటు ఎన్నికల అధికారులుగా ఉన్న జిల్లా కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు, రెవెన్యూ డివిజన్ అధికారులు, డిప్యూటీ జాయింట్ కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, సూపర్వైజర్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు, పంచాయతీ కార్యదర్శులు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, బూత్ లెవెల్ ఆఫీసర్లు, ఇంకా వీరందరూ కూడా ఇతర ఉద్యోగ ఇక్కడ ఇతర ఉద్యోగులను కూడా బదిలీలు చేయరాదని చెప్పేసి ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఏదైనా సమస్యలు, అవసరాలు నేపథ్యంలో బదిలీలు చేయాల్సి వస్తే ముందుగానే కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి తీసుకోవాలని వెల్లడించారు. అలాగే ఓటర్ల జాబితా సవరణకు సంబంధం ఉన్న ఎన్నికల అధికారులు పోస్టులు ఖాళీగా ఉంటే వెంటనే భర్తీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నెల పంతొమ్మిదో తేదీలో ఏ పోస్ట్ ఖాళీగా ఉండటానికి వీలు లేదని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసారు కదా. సో ఈ విధంగా బదిలీలు అయితే ఎక్కడ కూడా చేయొద్దని చెప్పేసి అందరికి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.